అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ మై డియర్ బీస్ట్ పార్ట్ 26. ఏమైంది వైఫీ అన్నాడు ఆమె భుజం పట్టి ఊపుతూ. హర్ష మాటలకి ఈ లోకంలోకి వచ్చి అతన్ని చూసింది అంజు. హర్షని చూడగానే చాలా బాధేసి కళ్ళనీళ్లతో ఒక్కసారిగా అతడి గుండెలకి కరుచుకుపోయింది అంజు. ఆమె అలా హత్తుకోగానే కంగారుగా అనిపించి ఏమైంది వైఫీ అని తల నిమిరాడు. ఈ విషయం చెబితే ప్రళయమే వస్తుంది, అతడిని చంపినా చంపేస్తాడు అని భయం వేసి ఈ సమస్యకి కాలమే సమాధానం చెబుతుంది అని కాలానికి వదిలేసి టక్కున కళ్ళు తుడుచుకొని ఏం లేదు అన్నట్లు తల కిందికేసి కూర్చుంది అతడి ఎదురుగా. నో వైఫీ, నువ్వు అబద్ధం చెబుతున్నావేమో అనిపిస్తుంది. ఇప్పటికిప్పుడే అసలు ఏం జరిగింది? నీ మైండ్లో ఏం రన్ అవుతుంది? నాకు చెప్పు వైఫీ అని కళ్ళు చిన్నవి చేసి మళ్ళీ మీ అమ్మా నాన్న గుర్తొచ్చారా అంటుంటే ఏం చెప్పాలో తెలియక అవును అన్నట్లు తలూపింది. ఈ విషయం తప్ప ఏ విషయంలోనైనా నిన్ను ఎక్స్క్యూజ్ చేస్తాను. ఇంకోసారి అనవసరమైన వాటి గురించి ఆలోచించి నీ బుర్ర పాడు చేసుకోకు. ఇలా ఏడ్చి నాకు బీపీ పెంచకు అని కాస్త సీరియస్గా చెప్పి పడుకో అన్నాడు. ఇక కళ్ళు తుడుచుకొని పడుకుంటుండగా హర్షకి ఏమనిపించిందో ఏమో కానీ ఆమె మోముని రెండు చేతుల్లోకి తీసుకొని నుదుటి మీద ముద్దు పెట్టి ఆమెను చూశాడు. అతడు అలా ముద్దు పెట్టగానే ఎంతో ధైర్యంగా అనిపించింది ఆమెకి. తలెత్తి అతని కళ్ళలోకి చూసింది. నేనున్నాను అన్న భరోసా అతని కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంటే చిన్నగా నవ్వింది అంజు. అంతలో అతడి చూపులు షార్పుగా తగులుతుంటే తనకు తెలియకుండానే సిగ్గు ముంచుకొచ్చి కళ్ళు కిందకి దించి గుడ్ నైట్ హబ్బీ అని స్వీట్గా చెప్పి ఆదిత్రి పక్కన పడుకుంది అంజు. గుడ్ నైట్ వైఫీ అన్నాడు పడుకున్న అంజు చెవిలో హస్కీగా. అతడి ఊపిరి సున్నితమైన ప్లేస్లో వెచ్చగా తగలగానే ఆమె ఒళ్ళు ఒక్కసారిగా జల్లుమని గట్టిగా కళ్ళు మూసేసింది. ఆమె టెన్షన్ చూస్తున్న హర్ష ఫేస్లో చిన్నగా స్మైల్ వచ్చి చేరగా ఇక అక్కడి నుండి ల్యాప్టాప్ ముందేసుకుని వర్క్లో మునిగిపోయాడు. ఇక హర్ష మీద నుండి ఆలోచనలు పక్కకు జరిగి దివి మీదకి వెళ్ళగానే ఆమె హార్ట్ రేజ్ అవుతూ ఉంది. అసలు ఏం చేస్తుంది దివి? అర్జున్ని లవ్ చేయడమేంటి? ఈ విషయం హబ్బీకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఆల్రెడీ వాళ్ళ అక్కతో హబ్బీ ఎన్ని బాధలు పడ్డాడో చూస్తూనే ఉందిగా, మళ్ళీ తను కూడా ఇలా చేయడమేంటి? నాకే ఇంత భయంగా ఉంటే ఆమెకు ఎలాంటి భయం లేకుండా అసలు అలా ఎలా అని టెన్షన్ పెరిగిపోతుంటే ఆమె మీద పడ్డ చెయ్యికి తల తిప్పి వెనక్కి చూసింది అంజు. విష్ణుమూర్తి ఫోజులో పవలిస్తున్న హర్షని చూడగానే అతడి చేతి స్పర్శకి చిన్నగా షివరింగ్ అనిపిస్తుంటే గట్టిగా కళ్ళు మూసేసింది. ఎందుకిలా షివరవుతున్నా వైఫీ?
నిన్నేం కొరుక్కొని తినేయనులే అన్నాడు. అతడి మాటలకి గుడ్లు పెద్దవి చేసుకొని చూస్తూ ఉంది. వెనుక ఉన్న హర్షకి ఆమె చూపులు ఎక్స్ప్రెషన్స్ కనబడక ఇటువైపు తిరిగి వైఫీ అనగానే కంగారుగా అనిపిస్తుంటే అతడి వైపు తిరిగింది అంజు. ఆమె బుగ్గ కింద చెయ్యి పెట్టుకోవడం వల్ల బుగ్గ లోపలికి నొక్కుకొని ముద్దుగా కనిపిస్తుంటే, క్యా తుమ్ అప్ని ఖూబ్సూరతి సే ముజే మార్ డాల్నా చాహతీ హో, నీ అందంతో నన్ను చంపేద్దామనుకుంటున్నావా అంటున్న హర్ష మాటలకి లేదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. నవ్వాడు చిన్నగా. అబ్బి నేనొకటి చెప్పనా అనింది భయం భయంగా. ఏంటి వైఫీ అన్నాడు. మీరు నవ్వితే చాలా బాగుంటారు అంటున్న ఆమె మాటలకి అతడి పెదవులు విచ్చుకున్నాయి. ఆమెతో సావాసం చాలా నచ్చింది అతడికి. వచ్చిన కొద్ది రోజుల్లోనే అతడిలో ఈ యాంగిల్ కూడా ఉందని అంజలిని చూశాకే అర్థమవుతుంది. కానీ ఎందుకు ఆమెకు దగ్గరవుతున్నాడు? అతని జీవితంలో అదిత్రి మాత్రమే ఉంటుంది అనుకున్నాడు. కానీ భార్య స్థానం అంజలికి అతడికి తెలియకుండానే ఇచ్చేస్తున్నాడా? అదే కాకుండా అతడి మనసులోకి కూడా వచ్చేస్తుందా? ఆమెకి అలవాటు పడిపోతున్నాడా? ఇలా ఆలోచనలు తిరుగుతుంటే ఆమెతో ఉన్నంతసేపు ఫీలింగ్ మాత్రం ప్రైజ్లెస్. ఇంకా ఏమనిపిస్తుంది? ఎందుకో మీ కోపం కూడా నచ్చేస్తుంది నాకు. ఎందుకు హబ్బీ అనింది మోతి ముద్దుగా పెట్టి. ఆమె అలా అంటుంటే అతడి చూపులు ఆమె పెదవులపై చేరాయి. అలాగే చూస్తూ ముద్దుగా ఉన్న ఆమె పెదవులు తాకుతుండగా మమ్మా అంటూ నిద్రలో ఏడుపు మొదలెట్టింది అదిత్రి. ఇక అంజుని వదిలి అదిత్రిని చేరాడు హర్ష. ఏమైంది బేటా అంటూ ఆమెను ఎత్తుకొని భుజం మీద వేసుకొని వెన్ను నిమురుతూ అడుగుతుంటే అలాగే నిద్రలోకి జారుకుంది అదిత్రి. ఇక పాపని ఎత్తుకొని అటు ఇటు తిప్పి మళ్ళీ బెడ్ మీద పడుకోబెట్టాడు. అంజు మోకాళ్ళ మీద తలపెట్టి తండ్రి ప్రేమని అలాగే చూస్తూ ఉండిపోయింది. ఏమైందని కళ్ళెగరేశాడు. ఏం లేదు అని తల అడ్డంగా ఊపింది. ఇక పడుకో అన్నట్లు సైగ చేశాడు. చిన్నగా నవ్వి అదిత్రి పక్కన పడుకుంది అంజు. ఇక యథావిధిగా హర్ష ఆఫీస్కి వెళ్ళిపోతే దివి హన్షి అర్జున్తో కాలేజ్కి వెళ్ళారు. ఇక కాలేజ్ రావడంతో నేను వస్తాను, నువ్వు వెళ్ళు హన్షి అనింది దివి. ఎందుకు, నువ్వేం చేస్తావు దీది? చెబుతున్నాను కదా వెళ్ళు అంటుంటే మరో మాట మాట్లాడకుండా అక్కడి నుండి వెళ్ళిపోయింది. తనకేమైంది, నన్నెందుకు వెళ్ళమంది అనుకుంటూ వెళుతుండగా హాయ్ వే అంటూ భుజం మీద చెయ్యి వేసింది శ్రీనిధి. హాయ్ శ్రీ, నీ హీరో అదిగో వెయిట్ చేస్తున్నాడే అంటూ ర్యాగింగ్ చేస్తున్న అభిని చూయించింది శ్రీ. నీకు వాడికి ఏం పని పాట లేదా? మా భయ్యా గురించి తెలిసినా నువ్వు కూడా అలా మాట్లాడితే ఇక ఏమనుకోవాలి చెప్పు? వాడు నా వెంట పడుతున్నాడని తెలిసిన తర్వాత జరిగే బీభత్సం కలలో కూడా ఊహించం.
అంత దారుణంగా ఉంటుంది. ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు అన్నీ మా భయ్యా చేతిలో ఉన్నాయి. ఇంకోసారి వాడి టాపిక్ నా దగ్గర మాట్లాడితే నీతో ఫ్రెండ్షిప్ కట్ అని సీరియస్గా చెప్పి క్లాస్కి వెళ్ళిపోయింది హన్షి. వెళ్తున్న ఆమెనే చూస్తూ వెనకే వెళ్ళింది శ్రీనిధి. చెప్పానుగా నువ్వంటే నాకు ఇష్టం లేదని. ఈ విషయం మీ భయ్యాకి తెలిస్తే ఏం జరుగుతుందో నీకు తెలీదా? ఎందుకిలా ప్రేమ ప్రేమ అంటూ నా వెంట పడుతున్నావు? నేనొక అనాథని. మీ ఇంట్లో పొట్టకూటి కోసం పనిలో చేరితే మీ భయ్యా నాకు ఆశ్రయం ఇచ్చి నన్ను ఇంత పెద్దవాణ్ణి చేశాడు. ఇప్పుడు అతడి చెల్లెల్ని ప్రేమించి అతన్ని ఎలా మోసం చేస్తాననుకున్నావు అంటూ అరుస్తుంటే అదంతా నాకు తెలీదు. నేను నిన్ను ప్రాణం పోయే వరకు ప్రేమిస్తూనే ఉంటాను. నువ్వు నన్ను ఖచ్చితంగా ప్రేమించి తీరాలి. నిన్ను ఎంత మర్చిపోవాలని ట్రై చేసినా నా వల్ల కావట్లేదు అర్జున్. ఎందుకు ఇలా నన్ను బాధ పెడుతున్నావు? నా మనసును ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఒక్కసారి నన్ను ప్రేమించి చూడు. ఎదురుగా ఉన్న సమస్యలన్నీ నీకు నథింగ్ అర్జున్. ప్లీజ్ నా గురించి ఆలోచించరా. అసలు అలా ఎలా అనగలుగుతున్నావు దివి? మీ భయాన్ని చూస్తుంటే నన్ను ఎలా ప్రేమించాలి అనిపించింది? మనిద్దరినీ ఇలా చూస్తే నెక్స్ట్ సెకండ్లో బ్రతికి ఉంటామా? నువ్వేమో కానీ నన్ను మాత్రం ఖచ్చితంగా చంపేస్తాడు. నా అర్జున్ మాటలకి నీ ప్రాణానికి నేను అడ్డు, నీకేం కాకుండా నేను చూసుకుంటాను. మా భయ్యాకి మెల్లగా నేను చెబుతాను, ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. ఎందుకో తెలుసా? నీ గురించి భయ్యాకి తెలుసు కాబట్టి. బయటి వాళ్ళని నేను లవ్ చేస్తే ఖచ్చితంగా భయపడి ఉండేదాన్ని. కానీ నిన్ను లవ్ చేశానని చెప్పే ధైర్యం ఉంది నాకు, because of you అంటున్న దివి మాటలకి please stay away from me. College time అవుతుంది, నువ్వు లేటుగా వెళ్ళావని తెలిస్తే ఎందుకు వెళ్ళావని ఆరా తీస్తాడు మీ భయ్యా. ప్లీజ్ కార్ దిగి వెళ్ళిపో దివి. నేను వెళ్ళను. నువ్వు ఓకే చెప్పే వరకు నేను ఇక్కడి నుండి ఇంచు కూడా కదలను. వెళతావా? వెళ్ళేలా చేయనా? ఎలా చేస్తావు అంటున్న ఆమె మాటలకి అర్జున్ యాంగర్ లిమిట్స్ క్రాస్ అవుతుంటే అర్జున్ కార్ దిగి ఆమె వైపు డోర్ ఓపెన్ చేసి దివి రెక్కపట్టి కిందకి లాగి ఎలా చేస్తావని అడిగావుగా, చేశానా? ఇక క్లాస్కి పో. నా గురించి ఆలోచించడం మాని నీ స్టడీస్ మీద కాన్సన్ట్రేట్ చేయి. భయ్యా చెప్పాడుగా పర్సంటేజ్ రాకపోతే పెళ్లి చేసేస్తాను అని అంటున్న అర్జున్ని కళ్ళ నీళ్లతో చూస్తూ ఎందుకు ఇలా మాట్లాడి నా మనసుని చంపుతున్నావు అర్జున్? నీకు ఏం పాపం చేశాన్రా? ప్రేమించడం నా తప్ప? అవును తప్పే. భయ్యా ఆల్రెడీ మీ దీది విషయంలో అలా తయారయ్యాడు. మళ్ళీ అదే తప్పు నువ్వు చేస్తాను అంటే నేనెలా చేయనిస్తాను అంటున్న అర్జున్ మాటలకి ఇప్పుడు నన్ను కాలేజ్కి వెళ్ళేలా చెయ్యొచ్చు కానీ నా మనసులో నుండి నువ్వు వెళ్ళేలా చేసుకోలేవు అర్జున్. పోతే ఈ ప్రాణంతో పాటు నీ జ్ఞాపకాలు కూడా చెరిగిపోవాలి కానీ నిన్ను మాత్రం మర్చిపోయే ప్రసక్తే లేదు. ఇప్పుడు నువ్వు చెప్పావుగా క్లాస్ రాకపోతే మా భయ్యా నాకు పెళ్లి చేస్తాడు అని. పెళ్లి చేస్తాను అన్నప్పుడు మా భయ్యాకి చెబుతాను నువ్వంటే నాకు ఇష్టమని.
అప్పుడు చావడానికైనా నిన్ను పెళ్లి చేసుకోవడానికైనా దేనికైనా రెడీగా ఉన్నాను. పోతే ప్రాణాలు, ఉంటే నా అర్జున్ అని గట్టిగా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె మాటలకి పిచ్చి పట్టినట్లు అనిపిస్తుంటే కారులో కూర్చొని తల వెనక్కి వాల్చి ఆలోచనలో పడ్డాడు అర్జున్. అతడి కళ్ళ ముందు అందమైన ఒక రూపం కదలాడుతుంటే అప్పటి వరకు ఉన్న చిరాకు పోయి అతడు పెదవులు సన్నగా సాగాయి. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.